దేశానికి అన్నం పెట్టే రైతన్నలకు సహాయపడేటువంటి వర్గం అధికారులు కావచ్చు, మరియు మిగతా పిఏసిఎస్ కావచ్చు, దానికి సంబంధించిన అనుబంధంగా ఉన్నటువంటి అందరు కావచ్చు. మన జిల్లాలో దాదాపు 70 సంవత్సరాలు ఈ పరిస్థితులలో ఈ మార్చ్, ఏప్రిల్, మేలలో ప్రతి ఊర్లో కూడా రైతు కన్నీళ్ళు పెట్టుకునే ఉండేది. ఎందుకంటే ఎండాకాలం మనకు కరెంట్ లేక, నీళ్లు లేక సగం సగం ఎండిపోయిన చేను, తాలు తాలు ఒడ్లు, 10 ఎకరాలు ఉంటే 3 ఎకరాలు కోతలు, 3 ఎకరాలు పసులు వదిలిపెట్టుడు. ఏళ్ల తరబడి మనం గోస చూసినాం. ఈ సీజన్లో ఏ ఒక్క రైతు కూడా నాకు నిండా పంట పండింది, కడుపు నిండింది అనే రైతు ఈ జిల్లాలో మాత్రం మనకి ఎక్కడ కనపడలే. అసలే అక్కడక్కడ వేసిన పంటలు అవి కూడా సగం సగం ఎండిన పంటలు, అవి తప్ప ఏం లేవు. తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద అదే ఉండేది. కృష్ణానది ఒడ్డున ఉన్న చేను కూడా గట్లే ఉండేది, తుంగభద్ర నడి ఒడ్డున చేను అట్లే ఉండేది, రెండు నదుల మధ్యలో నడి గడ్డ కూడా గట్లే ఉండేది. నేడు 7 సంవత్సరాలలో మరి ఎక్కడనో వరి పండిన పంటలో ఎక్కడనో కింద స్థాయిలో 20 స్థానంలో ఉండేటువంటిది అలా దేశంలోనే ఒక నెంబర్ 1 స్థానానికి మనం వెళ్ళినామంటే దానికి 100% కారకుడు కేసీఆర్ గారు, తెలంగాణ ప్రభుత్వమే అనేది గర్వంగా మనందరం కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. 100% కూడా ఎవరే కానీ, ఆ రైతు ఎవరైనా కానీ, ఏ కులం కానీ, ఏ మతం కానీ, ఏ పార్టీ కానీ, జనరల్గా వేరే వాళ్ళు రకరకాల మాట్లాడతారు, కానీ రైతు మాత్రం అబద్ధం మాట్లాడు. ఏ రైతు కూడా, నిజమైన రైతు ఎవడు కూడా అబద్ధం మాట్లాడు. ఇది వాస్తవమే. ఉచిత కరెంట్ ఇచ్చిన వాస్తవమే, రైతు బంద్ ఇచ్చింది వాస్తవమే, రైతు బీమా ఇచ్చింది వాస్తవమే, రైతు వేదికలు పెట్టిన వాస్తవమే, రైతులను ఆదుకున్నది 100%. ఆ ఎండిపోయిన పంటకు కూడా ఎక్కడనో ఇంత ఆశ కలిగి రైతుకు నీళ్లు సరిపోతాయిలే అని చెప్పి వేసుకున్న, సగమే నీళ్ళు సరిపోతాయని అనుకున్నా బంగారం అమ్మి కూడా, భార్య మీద ఉన్నటువంటి బంగారం అమ్మి కూడా పిండి సంచులు కొందామని పోతే కూడా పిండి సంచులు కూడా దొరకకుండా అవి ఉన్న పిండి సంచులు యూరియా పిండి పోలీస్ స్టేషన్లో పెట్టి అమ్మేది. ఇవాళ ఆనాటి పరిస్థితికి ఈనాటి పరిస్థితి మనం ఒకసారి చూసుకుంటే ఒక రైతు, నిజమైన రైతు నిజంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పడాలని కోరుకునే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే ఏమవుతుందో అనేది ఇలా మనం నిరూపించుకోగలిగినాం.
కానీ భారత రాజ్యాంగంలో ఈ పంటలన్నీ కూడా, దేశంలో పండిన పంటలన్నీ కూడా ఒకటే ఒకటి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అని ఒకటే ఉంది. పేరే ఫుడ్ కార్పొరేషన్ అంటే ఆహార భద్రతా చట్టం కింద ఫుడ్ కార్పొరేషన్ ఏర్పాటైన తర్వాత పంజాబ్లో ఎట్లయితే గోధుమలు పడితే గోధుమలు కొంటారు, వరి పండితే వరి కొంటారు. అట్లా ఏ రాష్ట్రంలో పండిన పంటలన్నీ కూడా కొని ఆ కొన్నవి అన్నీ కూడా ఏడ పెట్టుకుంటాం మనం? పండిన పంట అంతా కూడా గోడౌన్లో వస్తుంది. ఆ గోడౌన్లు ఎవరి దగ్గర ఉన్నాయి? కేవలం ఎఫ్సిఐ మాత్రమే ఉన్నాయి. అక్కడక్కడ చిన్న చిన్న ప్రైవేట్ ఉండొచ్చు, కానీ చట్టపరంగా.